గుంటూరు జిల్లా Thulluru మండలం పెదపరిమి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ వేణుగోపాల స్వామి మందిరం నందు శ్రీ వేణుగోపాల స్వామి వారి పాలరాతి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర చైత్రమాస శుద్ధ చవితి తిథి శుక్రవారం రోహిణి నక్షత్ర యుక్త వృషభ లగ్న పుష్కరాంశమునందు శ్రీ పాంచరాత్ర ఆగమనానుసారంగా తాడికొండ శ్రీ జనార్దనాచార్య స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ దిట్టకవి కృష్ణమాచార్యులు యజ్ఞ ఆచారత్వంలో విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. శ్రీకృష్ణుని విగ్రహం పూర్తిగా పాలరాతితో చేయడంతో భక్తులు విశేషంగా స్వామివారిని దర్శించుకుని హోమగుండంలో మొక్కులు తీర్చుకున్నారు. కార్యక్రమాన్ని శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయ కమిటీ వారు ఘనంగా నిర్వహించారు.
అట్లా ఉంచండి అంతే. సమస్త దేశ వనితలు మంగళం కోరుతున్నారు. ఇంకొద్ది నిమిషాల్లో పరమ
ఉంటే మురళీరవము కృష్ణ కరుణకై కృష్ణ పరుగుతో పాడుతూ ఉంటే.
3 రోజులుగా ప్రతిష్టా మహోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఈ రోజున స్వామివారికి ఉదయం పూర్ణాహుతి కార్యక్రమం, తదనంతరం దిగ్బలి కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. స్వామివారికి ఇప్పుడు ప్రథమ కాలార్చన, ధేను దర్శనము, ప్రథమ కాలార్చన, ప్రథమ అష్టోత్తరము జరుగుతున్నాయి. కాబట్టి అవి స్వీకరించి భగవంతుడి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి కోరుతున్నాం. ఉంది టైం ఉంది, అష్టోత్తరం.